అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ. ఇది ఆశ్వీజ మాసం మొదటి రోజు. ఇంకా ఆశ్వీజ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి పండగే పండగ 9 రోజుల వరకు. ఇది తెలంగాణ స్పెషల్ అండి. ఇది తెలంగాణ వాళ్ళు చాలా చాలా ఉత్సాహంగా డీజేలు, కోలాటాలు, డ్యాన్సులు చాలా ఉత్సాహంగా ఉంటారండి. ఒక్కొక్కరు చాలా బాగా చేసుకుంటారు. ఇంకా నేనైతే మా టెర్రస్ గార్డెన్లోని పూలతో ఈ బతుకమ్మను పేర్చాను. టెర్రస్ గార్డెన్లో ఇదిగో ఇవి చిలకముక్కు పూలు, మా దగ్గర అయితే గోరెంట పూలు అని అంటారండి. గోరెంట పూలు, గుమ్మడి పూలు, మందార పూలు, చక్రం పూలు, ఇవన్నీ ఇంకా నాకు తోటలో వచ్చిన అన్నీ కలిపి చేశాను. ఇవి చాలా రకరకాల పూలతో చేస్తారండి. గునుగు పూలు, గుమ్మడి, చామంతి, బంతి, గులాబీ, ఇది గులాబీ, అన్ని రకాల వాటితో కలిపి చేస్తారు. ఇది రాచగుమ్మడి అంటారండి ఈ ఫ్లవర్ని. రాచగుమ్మడి పూలు చాలా శ్రేష్టం. అందులో వచ్చిన గౌరమ్మనే అమ్మవారికి గౌరమ్మగా పెడతారు. పూల పైన అన్ని పూలు పేర్చిన తర్వాత దానిలో వచ్చిన గౌరమ్మని దాన్ని గౌరమ్మలా పెడతారండి. అదే ముఖ్యమండి. మొదటి రోజు ఇక్కడ తెలంగాణలో తంగేడు పూలు పేర్చరండి. అన్ని రకరకాల పూలతో పేరుస్తారు. రెండవ రోజు నుండి తంగేడు పూలు బతుకమ్మ ఇంకా స్టార్ట్ చేస్తారు. నేను కూడా ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ అని అన్ని పూలతో అన్ని పూలు పెట్టాను, కానీ తంగేడు పూలు పెట్టకుండా చేశాను. ఇదే స్పెషల్ అండి ఈరోజు. బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట వియ్యాలో, వెలసి ఆడిందమ్మ వియ్యాలో, కలిసి రారండమ్మ వియ్యాలో, 9 రోజులు వియ్యాలో, తొలకరి జల్లులు వియ్యాలో, కురిసినవి నా ఇంట వియ్యాలో, చిరునవ్వులెన్నెన్నో వియ్యాలో, తంగేడు పూలు తెచ్చి వియ్యాలో, బతుకమ్మ పేర్చాలి వియ్యాలో, తామర పువ్వులు వియ్యాలో, తనువంతా నింపాలి వియ్యాలో, తామర పువ్వులు వియ్యాలో, తనువంతా నింపాలి వియ్యాలో, బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో.